టమాటాలో మొక్క నాటుకునే విధానం మరియు కలుపు నియంత్రణ. మొక్క నాటుకునే విధానం. టమాటో మొక్కని నాటుకునే ముందు నేలని మూడు నుంచి నాలుగు రోజుల ముందు నీటిని పారించి నేలని నానబెట్టుకోవాలి. మొక్కలు నాటడానికి ముందు నువాక్రాన్ పదిహేను మిల్లీ లీటర్లు మరియు ఎం ఫోర్టీ ఫైవ్ ఇరవై ఐదు గ్రాములు తయారు చేసిన ద్రావణంలో పది లీటర్ల నీటిలో ఐదు నుంచి ఆరు నిమిషాలు ముంచాలి. మొక్కలని సాయంత్ర సమయాల్లో చేయడం మంచిది. కలుపు నియంత్రణ. కలుపును నియంత్రించడానికి పంట వేసే ముందే క్షేత్రాన్ని కలుపు రహితంగా చేసుకోవాలి. లేకపోతే కలుపు మొక్కలు పంటతో పోటీపడి పెరుగుతాయి. దీనివల్ల పంట దిగుబడి గణనీయంగా తెగ్గే అవకాశం ఉంది. పంట ఎదుగుతున్న సమయంలో కలుపు నియంత్రణకు తొలగించడానికి కలుపు రసాయన మందులను, గడ్డి మందులు ఉపయోగిస్తే పంట దిగుబడిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కావున కలుపును పంట ఎదుగుతున్న సమయంలో సంప్రదాయ పద్ధతిలో తీసేయడానికి ప్రయత్నించండి. పంటను పాలిథిన్ కవర్లను ఉపయోగించి పెంచడం వలన కలుపు పూర్తిగా నియంత్రణలో ఉంటుంది.